దేవుని వాక్యంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని మనం ప్రార్థనలో ప్రవేశిస్తాం. చూడండి, వాక్యంలో ప్రార్థన కొరకై కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. మరి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం, యాకోబు ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం, యాకోబు ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, లేకపోతే పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదువుతాం. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. పదిహేను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ పొందును. ఇక్కడ వ్రాయబడిన మాటల్లో ప్రాముఖ్యమైన మాట ప్రార్థన. ప్రార్థన చేయవలెను. కనుక ప్రార్థన చేయవలెను. అక్కడ మరి భక్తుడు యాకోబు విశ్వాసులకు నేర్పిస్తున్న విషయం ఏంటంటే, మీరు విశ్వాసముతో కూడిన ప్రార్థన చేయాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తుందంట? స్వస్థపరుస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. అలాగే ఎవరికైనా శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేయవలసిన వారుగా ఉన్నారు. ఎవరికైనా శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేయవలసిన వారుగా ఉన్నారు. తర్వాత ఇక్కడే పదహారు వచనంలో కూడా మాట ఉంది. ఏముంది? మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహు బలముగలదై ఉండును. పదిహేడు వచనంలో ఏమంటున్నాడు? ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ కొద్ది వచనాల్లోనే ఎన్నో విషయాలు ప్రార్థన గురించి వ్రాయబడినాయి. చూడండి, శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేయాలా, రోగము కలిగినప్పుడు ప్రార్థన చేయాలా, తర్వాత స్వస్థత పొందినట్లు ప్రార్థన చేయాలా, ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయాలా, తర్వాత వర్షము కావాలన్నా ప్రార్థన చేయాలా, వర్షం తగ్గాలన్నా ప్రార్థన చేయాలి. అంటే చూడండి, ఈ కొద్ది వచనాల్లోనే ఎన్నో రకాలైన సమస్యల కొరకు ఆయన ప్రార్థన చేయాలి. ఎందుకు? విశ్వాస సహితమైన ప్రార్థన, నీతిమంతుని ప్రార్థన, ఆసక్తితో కూడిన ప్రార్థన చేయాలి. మూడు విషయాలు అక్కడ మనం చూస్తున్నాం. పదిహేను వచనంలో విశ్వాస సహితమైన ప్రార్థన, పదహారు వచనంలో నీతిమంతుని విజ్ఞాపన లేదా ప్రార్థన, పదిహేడవ వచనంలో ఆసక్తితో ప్రార్థన. కాబట్టి ఈ మూడు విషయాలు ప్రార్థన గురించి మాట్లాడుతున్నాయి. అదే సమయంలో దేనికోసం ప్రార్థన చేయాలంటే శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేయాలా, లేకపోతే ఎవరైనా రోగం రోగంలో రోగంతో బాధపడుతున్నప్పుడు పెద్దలను పిలిపించి ప్రార్థన చేయాలా. మూడవది, ఎవరైనా అస్వస్థతతో ఉన్నప్పుడు మనం ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయాలి. తర్వాత ఏదైనా కూడా మరి మనకు అంటే వర్షం గురించి ఇక్కడ రాశాడు. వర్షము కావాలంటే ప్రార్థన చేయాలా, వర్షం ఆగాలన్నా కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన ఏంటంట బహుబలము కలిగిందంట. చూసారా, అక్కడ పదహారులో నీతిమంతుని విజ్ఞాపన బహుబలము గలదయుండును అని వ్రాయబడింది. కాబట్టి నీతిమంతుని విజ్ఞాపన బహుబలము కలిగింది. బలం అంటే దాని అర్థం ఏంటంటే ప్రార్థన చాలా బలమైనది. ప్రార్థన ఎన్నో సమస్యలను పరిష్కారం చేస్తుంది. కొంతమందిని మనం చూస్తాము, అనేక రకాలైన సమస్యలతో ఉంటారు. పలు సమస్యల్లో వాళ్ళు కొట్టుమిట్టాడుతుంటారు. వాళ్లకు సరి అయిన మరి అర్ధ ఆలోచన దొరకదు, ఏం చేయాలో కూడా తోసదు. ఎన్నో రకాలైనటువంటి సమస్యల్లో చిక్కుకున్నటువంటి వాళ్లకు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే సమస్య పరిష్కారము చేయబడుతుంది అని యాకోబు భక్తుడు చాలా వివరంగా రాస్తున్నాడు. ఈయన చాలా శ్రేష్టమైన అనుభవాలు ప్రార్థన గురించి ఇక్కడ రాస్తున్నాడు. ఏలియా కూడా ఎలాంటి వాడంట, మనలాంటి మనుషుడే, అయినా అతని ప్రార్థన ఎంతో బలమైంది. ఏలియా మన వంటి మనుషుడే, కానీ అతని ప్రార్థనలో ఏముంది? ఆసక్తి ఉంది. అలాగే విశ్వాసులమైన మనం కూడా మరి మనుషులమే, మన ప్రార్థన ఎలా ఉండాలా? నీతిమంతుని ప్రార్థన వంటి ప్రార్థనగా మన ప్రార్థన ఉండాలి.
అట్లానే విశ్వాసముతో కూడిన ప్రార్థన రోగిని స్వస్థపరిచేదిగా ఉంది. ఈ దినము మనము ప్రార్థన చేయవలసినటువంటి మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, విశ్వాస సహితమైన ప్రార్థన, నీతిమంతుని ప్రార్థన, ఆసక్తితో ప్రార్థన. ఈ మూడు విషయాలు మనకు ఎప్పుడైతే మనం వాటి ఆ అనుభవంలో ప్రార్థన చేస్తామో మన శ్రమలు తొలగిపోతాయి, మన రోగాలు తొలగిపోతాయి, మన కష్టాలు తొలగిపోతాయి, మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఏది కావాలంటే అది. చూడండి, ఇక్కడ ఎందుకు ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు? వర్షం గురించి మాట్లాడాడు. వర్షం గురించి మాట్లాడుతూ ఏలియా స్వభావాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అయ్యా, మనలాంటి మనుషుడే, అతను కూడా మనలాంటి మనుషుడే. మనలాంటి మనుషుడే అంటే దాని అర్థం ఏంటి? మనలాంటి బుద్ధులు ఆయన కూడా ఉన్నాయి, మనలాంటి మానవత్వం ఆయనలో కూడా పనిచేస్తుంది, మనలాంటి స్వభావం ఉంది ఆయనకు కూడా. అయినా కూడా ప్రార్థనలో బలం ఉంది. ఆయన ప్రార్థనలో ఏముంది? బలం ఉంది. అట్లానే మనం కూడా ప్రార్థనలో బలం ఉండాలి. ఆ బలం ఉండాలంటే విశ్వాసముతో కూడిన ప్రార్థన, నీతిమంతుడుగా ఉన్న ప్రార్థన, మూడోది ఆసక్తితో ప్రార్థన. చూడండి, ఇలాంటి ప్రార్థన చాలా అవసరంగా ఉంది. దెసలోనికయులకు రాసిన పత్రికలో కూడా కొన్ని మాటలు రాస్తూ పౌలు గారు కొన్ని మాటలు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదటి దెసలోనికయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో అధ్యాయంలో కొన్ని మాటలు పౌలు గారు రాయించినాడు. చూడండి, ఐదో అధ్యాయం, మొదటి దెసలోనిక ఐదో అధ్యాయము ఒక మాట వ్రాయబడింది. చూడండి, పదిహేనవ వచనంలో చివరి మాట, పదిహేనవ వచనంలో చివరి మాట ఏముంది? పదిహేనవ వచనంలో చివరి మాట, ఎడతెగక ప్రార్థన చేయుడి. చూడండి, ఎడతెగక ప్రార్థన చేయుడి. చూడండి, ఎడతెగక ప్రార్థన చేయుట అని ఎందుకు చేయాలి? పైన వచనాలను చూస్తాం. ఏంటంట? బలహీనులకు ఊతనయుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి అని వ్రాయబడింది. చూసారా? బలహీ ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనివుడి. అంటే కొంతమంది బలహీనులు ఉంటారు, వాళ్ళు ప్రార్థన కూడా చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కొరకు మనం ఏం చేయాలా? ఎడతెగక ప్రార్థన చేసే అనుభవంలో మనము ఉండాలి. ఇక్కడ మూడు రకాలైన ప్రార్థన మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. విశ్వాస సహితమైన ప్రార్థన, రెండవది నీతిమంతుని ప్రార్థన, మూడవది ఆసక్తితో కూడిన ప్రార్థన. చేస్తూ అది ఎలా ఉండాలంట? ఎడతెగని ఎడతెగక ప్రార్థన చేసే అనుభవము ఉండాలి. ఎడతెగక ప్రార్థన చేసే అనుభవము ఉండాలి. ఒక విశ్వాస జీవితంలో ప్రార్థన చాలా అవసరమైందండి. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బంది అయినా కూడా ప్రార్థనే అవసరం కనుక ప్రార్థన చేసినప్పుడు ఆ సమస్య దేవుడు పరిష్కారం చేస్తాడని ఇక్కడ వాక్యం ద్వారా మనకు జ్ఞాపకం చేయబడుతుంది. ఏలియా అలా ప్రార్థన చేసినాడు. దేవుడు కూడా ఏలియా వర్షం రప్పించాలంటే రప్పించాడు, వర్షం ఆగిపోవాలంటే ఆపేశాడు. ప్రార్థన ద్వారా సాధ్యమైంది. ఇంకా దేని ద్వారా సాధ్యమైతే, ఏం యంత్రం ఉపయోగించినా తంత్రం ఉపయోగించినా సాధ్యం కాదు, కానీ ప్రార్థన వలనే సాధ్యమవుతుంది. యేసు ప్రభు కూడా ఏమన్నాడు? రోగం పోవాలన్నా దయ్యం పోవాలన్నా ఏం పోవాలన్నా కూడా ప్రార్థన వలన తప్ప దేని వలన పోదు. అందువలన ప్రార్థన చాలా అవసరమైంది. ఈ దినాల్లో మనకు అవసరమైంది ఏంటంటే ఎక్కువగా దేవుని యొక్క ప్రార్థన, దేవునికి ప్రార్థన చేయటం. రెండోది దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకోవటం. దేవునికి ప్రార్థన చేయటం ఉండాలా, దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువగా చదివేది. ఈ రెండు తగ్గిపోయినాయి ఇప్పుడు. ప్రార్థన చేయడం తగ్గిపోయింది, వాక్యం చదవడం కూడా తగ్గిపోయింది. అయితే ప్రార్థన అనేది మనకెంతో అవసరం. చివరి దినాల్లో మనం ప్రార్థనలో కనిపెట్టి మెలకువగా ఉండాలని, ప్రార్థన చేసేవారు ఉండాలని కూడా యేసు ప్రభు చెప్తూ వచ్చాడు. కనుక ప్రార్థన చాలా అవసరం. మందిరాల్లో, ఇళ్లల్లో, వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘముగా, సమాజముగా ప్రార్థనలు, ప్రార్థనా కూటాలు జరగాలి ఎక్కువగా. ఎందుకంటే అనేక సంగతులు సంభవిస్తున్నాయి లోకంలో. లోకంలో అనేక రకాలైన పరిస్థితులు వచ్చినప్పుడు ప్రార్థన ద్వారా తప్ప మనం ఇంకా ఏ విధానంలో కూడా వాటిని అధిగమించలేము. ప్రార్థనే. ఇప్పుడు ఇస్రాయేల్ దేశం పైన అక్కడ యుద్ధం జరుగుతుంది, మరి అక్కడ వాళ్ళు ఎంతో ఇబ్బందులు ఉన్నారు, ప్రార్థన చేయాలి. అందుకే యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయాలని వాక్యంలో ఉంది. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. అలాగే సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేయాలి, వ్యక్తిగత క్షేమం కొరకు ప్రార్థన చేయాలి, కుటుంబ క్షేమం కొరకు ప్రార్థన చేయాలి, అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలి. ఇలాంటి ప్రార్థన ఎడతెగని ప్రార్థన అవసరం. అందుకే మనకేంటి, మన దైవ ప్రత్యక్షతలో కూడా ఏమ ఏమనుంది? వీరు అపోస్తుల బోధలోను, సహవాసంలోను, రొట్టె విరుసుట్లోను, ప్రార్థన చేయుటలోను ఎడతెగక ఉండిరి. ఈ అనుభవం కలిగి మనం ప్రార్థన చేస్తే, ఆ ప్రత్యక్షతలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా సహాయము చేస్తాడు. ఏ సమస్య అయినా కానివ్వండి, అది మందిరంలో సమస్య, లేకపోతే మన వ్యక్తిగతమైన సమస్య, కుటుంబంలో సమస్య, మన వీధిలో సమస్య, సమా మరి సామాజిక సమస్య, ప్రార్థనే దానికి పరిష్కారము చూపిస్తుంది. అందువల్ల ప్రార్థన మనం చేస్తే జవాబును కూడా పొంద. అందుకే యేసుప్రభు కూడా ఏమన్నాడు? మీరు ప్రార్థించిన వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి అన్నాడు. యేసుప్రభు కూడా మీరు ప్రార్థించిన వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడు. అందుకనే ప్రార్థన చేసినప్పుడు ఇవన్నీ కూడా పరిష్కారము చేయబడతాయి అనేదే యేసు ప్రభు కూడా చెప్తున్నాడు. అందువల్ల మనం ప్రార్థన ఎంతో ఎక్కువగా ప్రార్థించాలి మనకున్న పరిస్థితుల కొరకు. అప్పుడే ప్రభువు సహాయము చేస్తాడు. మనం ప్రార్థన చేస్తాము, కొంత సమయము ప్రార్థన చేస్తున్నాము. మరి ప్రార్థనలో మనం మందిరం కోసం, మందిర పరిచర్య కోసం మనం ప్రార్థన చేస్తాం. మందిరంలో విశ్వాసులందరూ క్షేమం కొరకు, వాళ్ళ కొంతమంది అనారోగ్య పరిస్థితులు ఉన్నారు, వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాం. తర్వాత మందిరంలో వర్క్స్ కొన్ని ఉన్నాయి, పనులు, మరి ఆ పనులన్నీ కూడా కంప్లీట్ చేయబడటానికి ప్రార్థన చేస్తాం. చాలామంది మరి ఆదివారం ఆరాధనలోనూ ప్రార్థనా కూటాల్లో పాలు పొందలేకపోతున్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తాం. తర్వాత మరి ఇక్కడ అనేక మంది ప్రజలు రక్షించబడవలసిన వారు ఉన్నారు. ఆత్మల సంపాదన కొరకై మనము ప్రార్థన చేయనంటున్నాం. కనుక ఈ ప్రార్థన మరి చేస్తే దేవుడే మనకు సహాయం చేసి మనకు సంఘానికి కూడా క్షేమాన్ని కలుగజేసేవాడు ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడు రకాలైన ప్రార్థనలు ఏంటంట? విశ్వాస సహితమైన ప్రార్థన, నీతిమంతుని ప్రార్థన, ఆసక్తితో కూడిన ప్రార్థన, ఎడతెగని ప్రార్థన, ప్రత్యక్షతలో ప్రత్యక్షతలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడే సహాయము చేస్తాడు. ప్రార్థన చేస్తాం. కొంచెమేమో ఈ చెప్పిన విషయాలన్నీ కోసం మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థించాం.